గత 2 రోజులుగా జమ్మికుంట మున్సిపాలిటీలో కొనసాగుతున్న హైడ్రామాకు స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చెక్ పెట్టారు. మున్సిపల్ చైర్మన్ తక్కల్లపల్లి రాజేశ్వరరావుపై పెట్టిన అవిశ్వాసమంతా బోగస్ అని 23 మంది కౌన్సిలర్లతో కలిసి వచ్చిన పాడి కౌశిక్ రెడ్డి కలెక్టర్ సత్పతిని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. మెజార్టీ కౌన్సిలర్లు తక్కలపల్లి రాజేశ్వరరావుకే మద్దతు తెలుపుతున్నారని వినతి పత్రంలో పేర్కొన్నారు. అధికార పార్టీ అండ చూసుకుని మా పార్టీ నుంచి గెలిచిన కొంతమంది పార్టీకి వెన్నుపోటు పొడవాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు కారణమైన పొనుగంటి మల్లయ్యపై విప్ను జారీ చేస్తున్నామని, ఆయనపై చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు. ప్రజాపాలన అని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మా కౌన్సిలర్లను భయభ్రాంతులకు గురిచేసి హైదరాబాద్కు తరలించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక ఎమ్మెల్యేనైనా నాకు గౌరవం ఇవ్వడం లేదని, మాకు తెలియకుండా ప్రభుత్వ కార్యక్రమాలు చేపడుతున్నారని ఆరోపించారు. రాత్రి 12 గంటలకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచారని, అధికారులు చాటుమాటుగా చెక్కులు ఇచ్చి డబ్బులు అడుగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దొంగచాటుగా చెక్కులు పంపిణీ చేసిన ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
నిన్న కొందరు వ్యక్తులు వచ్చి, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులు వచ్చి మా BRS party municipal chairman Rajeswara Rao గారి మీద మరియు వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాసం పెట్టే ప్రయత్నం నిన్న చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీయే మా మున్సిపల్ చైర్మనే మళ్ళా ఉండబోతా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. కానీ నేను ఒకటే అడుగుతున్నా, ఇలాగ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అని చెప్తాడు, ఇదేనా ప్రజల పాలన అంటే అని నేను అడుగుతా ఉన్నాను. ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు మరియు జమ్మికుంట పట్టణ ప్రజలు మరియు యావత్ తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా మీరు చేసే పనులన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మీకు బుద్ధి చెప్పడం ఖాయం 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 అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఉంది. ఖచ్చితంగా స్థానికంగా ఉన్న ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలని, ఆ రాత్రిపూట పంచిన అధికారులు ఎవరున్నా ఎంఆర్ఓతో పాటు సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఆ బెనిఫిషరీస్ అందరు కూడా వచ్చారు నా దగ్గరికి, వచ్చి ఏం చెప్తారు, అన్న మమ్మల్ని రాత్రి దగ్గరకు వచ్చి ఈ చెక్ కావాలంటే మాకు పైసలు ఇర్రి, మాకు పైసలు ఇస్తే ఈ చెక్ ఇస్తామని నాకు వచ్చి బెనిఫిషరీస్ కంప్లైంట్ చేసిపోయారు. 100% ఎంక్వైరీ చేయాలి, ఆ బెనిఫిషరీస్ని పిలిపియాలి, ఎంక్వైరీ చేయాలి, ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలి అని నేను ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.